విజయదశమి సందర్భంగా గ్రీన్ హిల్స్ కాలనీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం అలయ్ బలయ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నాయకులు, మహిళలు ముందుగా శ్రీ వాసవి మాత అమ్మవారిని స్మరించుకుంటూ జ్యోతి ప్రజ్వలన చేసి అమ్మవారికి ప్రార్థనా గీతం ఆలపించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఇతర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ మనలో ఐక్యత పెంచేందుకు ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ వారి పిల్లలకు తెలియజేయాలని అన్నారు. కార్తీక మాసం సందర్భంగా త్వరలో కార్తీక మాస వనభోజనాలు నిర్వహిస్తున్నామని ఆర్యవైశ్యులు వారి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనాలని కోరారు. మహిళా సంఘం సభ్యులు మాట్లాడుతూ అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా మహిళలను ప్రోత్సహించేందుకు లక్కీ డిప్ కార్యక్రమం నిర్వహించి విజేతలకు బహుమతులు, నగదు అందజేశారు. చివరిగా కార్యక్రమంలో పాల్గొన్న వారందరినీ ఘనంగా సన్మానం చేశారు.
విజయదశమి శుభాకాంక్షలు. దసరా మిలాన్.
జై భవానీ మాతాకి, భవానీ మాతాకి.
బాబు ఏం చెప్తున్నారు జనం దగ్గరికి? హ్యాపీ దసరా. విజయదశమి శుభాకాంక్షలు. దసరా మిలాన్, దసరా మిలాన్.
సభ్యులకందరికీ ఏవిఎస్ గ్రీన్ హిల్స్ కాలనీ దసరా శుభాకాంక్షలు, ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు. జై వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ, భవానీ మాతా కీ, భవానీ మాతా కీ, దుర్గా మాతా కీ జై.
జై జై మాతా,
శ్రీరామ్ జై, శ్రీరామ్, భారత్ మాతా కీ.
జై బోలో ప్రసన్నాంజనేయ స్వామి.
ఎంత సంతోషం మీరు రావడం, ఎంత.
వాసవి మాతాకి జై, జై మాతా.
గ్రీన్ హిల్స్ కాలనీ ఆర్యవైశ్య సంఘంలో విజయదశమి సందర్భంగా విచ్చేసిన మహిళా సోదరీమణులకు అందరికీ కూడా మరి చాలా ఉత్సాహపరిచేందుకు విజయదశమి కానుకగా ఒక లక్కీ డిప్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 8 ప్రైజులను తీస్తున్నాము. అందరికీ 8 మందికి లక్కీ డిప్ తీయగానే మరి వాళ్ళకి ఆ బహుమతిని అందజేయడం జరుగుతుంది. ఎవరు కూడా వెళ్ళవద్దు, మీకు వచ్చిన బహుమతిని తీసుకొనే వెళ్ళాలి. ఒకటి ఆర్యవైశ్య సంఘ గ్రీన్ హిల్స్ కాలనీ సంఘం తరఫున 1116 first prize, second prize Raman teacher, third prize Raman teacher, పట్టు చీరలు 2, 4 ప్రైజులు ఊరా శ్రవణ్ గారు ప్రెసిడెంట్ గారు గ్రీన్ హిల్స్ కాలనీ, ఒక ప్రైజ్ రాచం సుధాకర్ గారు రాచం సుధాకర్ స్కూల్స్ తరఫున ఇస్తూ ఉన్నారు. వారికి మరి ఈ గ్రీన్ హిల్స్ ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు. ఎప్పుడు కూడా ఇలానే ముందుకు వస్తూ సపోర్ట్ చేయాలి. ఇంకా ఇంకా బహుమతులు ఎక్కువగా ఇచ్చి మా మహిళా సోదరి మహిళలను ఉత్సాహపరచాలి, ప్రోత్సహించాలి. అధిక సంఖ్యలో మీకంటే మీరే వచ్చేటట్టు చూడాలి.
ఫస్ట్ ఎవరు? ఫస్ట్ ఎవరు వస్తారు?
చెప్పండి, ఎవరు వస్తారో చెప్పండి, చెప్తాను.
చేయండి.
తీ, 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 తీ.
నాగవాణక్క.
చెప్పిందని.
రికార్డ్ అయింది.
పలానా నెంబరు ఎన్ని ఉంటే అన్ని ఇచ్చేసి.
అవకాశం.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం గ్రీన్ హిల్స్ కాలనీ తరపున దసరా అలయ్ బలయ్ కార్యక్రమాన్ని దసరాకు ముందు 3 రోజుల ముందు అనుకున్నాము, దసరా తెల్లారి చేసుకోవాలని. పరిస్థితుల కారణంగా ఆదివారం 5వ తారీఖు ఈరోజు సాయంత్రం గ్రీన్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 2లో జరుపుకుంటున్నాము. ఈ యొక్క అలయ్ బలయ్ సమావేశానికి అత్యధిక సంఖ్యలో మన గ్రీన్ హిల్స్ కాలనీ సోదరి సోదరిమణులు, అన్నదమ్ములు, కార్యవర్గ సభ్యులు అందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరొకసారి మీ అందరి యొక్క సహాయ సహకారాలు భవిష్యత్తులో ఇలాగే ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా లక్కీ డీప్ అని ఒక కొత్తగా మా ఆర్గనైజ్ సెక్రటరీ మన బుక్కా రమేష్ గారు, పొన్నం కృష్ణమూర్తి గారు ప్రపోజ్ చేయడం జరిగింది. వారి యొక్క సూచనల మేరకు ఒక 8 మంది మహిళలకు లక్కీ డిప్ ద్వారా పట్టు చీరలు నగదు రూపంలో కానీ ఇంకా వేరే రూపంలో కానీ వారికి బహుకరించడం జరిగింది. ఈ యొక్క పరిణామాలు వారికి చేయూత ఇవ్వాలని, ఇక ముందు జస్ట్ ఎంకరేజ్గా ఉంటుందని చెప్పి వారు ఇచ్చిన సలహాలకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.